నువ్వే ఇంకొకరి చేత నువ్వు బాధపడినట్లయితే అతను క్షమించేటువంటి స్వభావం కలిగి ఉండాలి. బాధపడినట్లయితే క్షమా క్షమా స్వభావం కలిగి క్షమించేయాలి. ఒకవేళ మన ద్వారా ఎవరైనా బాధపడినట్లయితే వారిని క్షమించాలి. క్షమించినప్పుడు సదా సమాధ సమాధానం సంబంధమైన ఆ మాటలు ఆ జీవితంతో మనం వచ్చి అప్పుడే కనుక ఈ రొట్టె ద్రాక్షరసం చేయి చేయి వేసినట్లయితే అప్పుడు నువ్వు ఎట్లా ఉంటుందో తెలుసా? యోగ్యమైన రీతిగా అందులో పాలు పంపులు పొందిన వాడుగా ఉంటావని విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ సమాధాన పడకుండా, క్షమించకుండా, లేదంటే ఇంకా చెప్పాలంటే దేవునికి విరోధముగా ఇంకనూ పాపమును ఏలే స్థితి మన హృదయంలో సాతాను చేత నడిపింపబడగే ప్రాచీన సంబంధమైన ఆ వేరే చేదైన వేరు ఇంకా ఒకవేళ ఉండి ఇందులో చేవేస్తే తస్మ జాగ్రత్త. ఒకవేళ దాని గురించి లెక్క అప్పచెప్పవలసిన వారు ఉంటున్నాం. ఇది దేవుని చేత భయంకరమైన హెచ్చరిక. ఇక భూమి మీద ఉండగానే మనం జరుగుతుంది. ఇప్పుడే మనం సరి చేసుకోవాలి, వెంటనే సరి చేసుకోవాలి. ఆ వాక్యం విన వెంటనే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాటిని సరి చేసుకుని దేవుని చేత దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవునిగా వెంటనే వంటి ఆయన ఎలా కనిపిస్తాడంటే ఆజ్ఞ నిర్మలుగా ఉంటాడు, నిమ్మ ప్రశాంతమైన మనసు కలిగి నిన్ను హక్కున చేర్చుకుంటాడు. నా బిడ్డ నేను క్షమించాను రా అని చెప్పేసి ఆయన నిన్ను దగ్గర చేసుకుంటాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన, ఒక చిన్న పిల్లవాడు ఏడ్చినట్లుగా నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆలకించి ఆయన సన్నిధి చేర్చుకుని చెవులతో వెక్కుబడుచుకు విని దీనికి తిరిగి సమాధానం దయచేసే గొప్ప దేవుడని ఆయన మరొకసారి జ్ఞాపకం చేస్తారు. కాబట్టి.